యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈరోజు చూడక చాలా మంది కూడా కాలగగనములో కలిసిపోతున్న వారు ఎందరో కనపడుతున్నారు. మరికొంతమంది ఏమో అనారోగ్యముతో, వ్యాధులతో, అనేకమైనటువంటి సమస్యలతో పోరాడుతూ విసుగు చెందుతూ ఉన్నారు. అయితే మన ప్రభు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా నీతిమంతులుగా మార్చబడిన మనము నెమ్మది కలిగి దేవుని ఎదుట నిలబడి ఉన్నామంటే అందుకు దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ కారణం. అయితే ఈరోజు ఓ కృపా వాక్యాన్ని చదువుకొని ఈ దినాన్ని మనం ప్రారంభించుకుందాం. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 27వ వచనం. ఈ ప్రజలు కనులారా చూచి, చెవులారా విని, మనసారా గ్రహించి, నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకుందునట్లు వారి హృదయము క్రొవ్వియున్నది, వారి చెవులతో మందముగా విని కన్నులు మూసుకొని ఉన్నారు అని పరిశుద్ధాత్మ యెషయా ప్రవక్త ద్వారా మీ పితరులతో చెప్పిన మాట సరియే. ప్రియమైన సహోదరి సహోదరుడా, చదివినటువంటి ఈ వాక్య భాగాన్ని గమనించగలిగినట్లయితే ఈరోజు స్వస్థత అనేది చాలా మందికి అవసరం. ఏదో ఒక రోగము చేత, ఏదో ఒక వ్యాధి చేత మనిషి బలహీన పడిపోతూ ఈరోజు అనేకమైనటువంటి స్థితిలో పడిపోతూ ఉన్నాడు. అయితే చాలా మంది కూడా స్వస్థత కావాలని ఆశపడుతున్నాం, కానీ స్వస్థతను పొందుకోలేకపోతున్నాం. ప్రార్థనలు చేస్తున్నాము, అన్నీ ఉన్నాయి. అయితే ఇక్కడ యెషయా ద్వారా పలికిస్తున్న మాట ఏంటంటే, ఇదిగో ఈ ప్రజలు క్రొవ్వుతో నిండి ఉన్నది, హృదయం అనేది చెడిపోయింది, కళ్ళు అనేటివి మూసుకుపోయాయి, చెవులు అనేటివి వినబడకోకుండా చేస్తున్నారు అని బాధపడుతున్నాడు. అమ్మా సహోదరి సహోదరుడా, అయ్యా సహోదరి సహోదరుడా, నీకు స్వస్థత కావాలంటే, నువ్వు బాగుపడాలంటే నీ హృదయము దేవుని కొరకు, దేవుని మాటల కొరకు ఎదురు చూడాలి. నీ చెవులు ఆయన వైపు చూడాలి, నీ కండ్లు ఆయనను చూస్తూ ఆయన మాటలు ధ్యానించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఆయన మాటల వలన స్వస్థత కలుగుతుంది, ఆయన చూపులో స్వస్థత కలుగుతుంది, ఆయన ఆ యొక్క వినికిడి ద్వారా స్వస్థత కలుగుతుంది.
మరి స్వస్థత నీకు కావాలి. ఈ రోజుకి ఎన్నో డబ్బులు నువ్వు హాస్పిటల్లో పెట్టుకుంటున్నావు. ఈ రోజుకి ఎన్నో డబ్బులు నువ్వు హాస్పిటల్లో పెట్టేసుకొని హాస్పిటల్ ఈ హాస్పిటల్ తిరుగుతూ ఉన్నావు. మంచిదే, కాదనడం లేదు. అయినా మరి హాస్పిటల్ వెళ్తున్నావు, అక్కడికి వెళ్తున్నావు, ఇక్కడికి వెళ్తున్నావు, ఇప్పటికీ నీ జీవితంలో ఏమైనా బాగుపడలేకపోతే సమయము ఇంకా పోనివ్వక ఇప్పటికైనా దేవుని ఎదుట నువ్వు ఉన్న చోటనే మోకరించి, ప్రభువా నన్ను బాగు చేయి, ప్రభువా నన్ను ముట్టండి, ప్రభువా నన్ను స్వస్థతపరచండి, నీకు సాక్షిగా నేను ఉంటాను, నీ కొరకు నేను బ్రతుకుతాను, నీ కొరకే నేను జీవిస్తాను అని ఒక మంచి తీర్మానం తీసుకోగలిగితే ప్రభు నిశ్చయముగా నిన్ను బాగు చేయబోతున్నాడు, నిన్ను స్వస్థత పరచబోతున్నాడు, నిన్ను అనేక రీతులుగా దేవుడు ఆశీర్వదించి దీవించబోతున్నాడు. సహోదరుడి, సహోదరుడా, ఈ వ్యాధులు అనేటివి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి శరీరానికి సంబంధించిన వ్యాధి, రెండు మనోరోగానికి సంబంధించిన వ్యాధి. శరీరానికి సంబంధించిన వ్యాధైనా ఆత్మ సంబంధించిన వ్యాధైనా తొలగిపోవాలంటే అది యేసు క్రీస్తు మాటల ద్వారా, యేసు క్రీస్తు ఆ యొక్క చూపు ద్వారా, యేసు క్రీస్తు ద్వారానే పోగలుగుతుంది. మరి యేసు క్రీస్తు ద్వారా పోవాలంటే నీవు నీ తప్పును తెలుసుకొని, నీ పాపాన్ని విడిచిపెట్టి, చెడు వ్యసనాలను మానుకొని దేవుని ఎదుట వచ్చి మోకరించి, ప్రభువా నన్ను బాగు చేయి, ప్రభువా నన్ను స్వస్థతపరచు, ప్రభువా నన్ను ముట్టండి, ప్రభువా నేను నీకు సాక్షిగా బ్రతుకుతాను, నీ కొరకే జీవిస్తాను, ఇంకా మీదట లోకంలో నేను కలవను, చెడు వ్యసనాలు ఇంకా నేను మానేసుకుంటానని తీర్మానం తీసుకుంటే నిశ్చయముగా దేవుడు ఇప్పుడే ఈ క్షణమే నిన్ను బాగు చేయబోతున్నాడు, నిన్ను స్వస్థత పరచబోతున్నాడు. సహోదరి సహోదరుడా, ఆయన మాటలు నువ్వు వినాలి, ఆయన మాటలు నువ్వు గ్రహించాలి, మనసారా గ్రహించాలి. ఈరోజు చాలా మంది ఆయన మాటలు వింటున్నారే తప్ప గ్రహించడం లేదు, తెలుసుకోవడం లేదు, ఆచరించడం లేదు, అనుసరించడం లేదు. మరి ఆయన మాటలు విని విడిచిపెడితే ఆయన వలన మనం ఎలా మేలులు పొందుకుంటాం? ఆయన వలన మనం ఎలా ఆశీర్వదించబడతాం? ఆయన వలన మనం ఎలా గొప్ప కార్యం చూడగలుగుతాం? అవి చూడాలంటే నువ్వు వినడం మటుకు వినడమే కాకుండా మనసారా గ్రహించాలి, మనసారా గ్రహించి తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే దేవుని నుండి మనము అనేకమైనటువంటి ఆశీర్వాదాలు, అనేక రకమైనటువంటి దీవెనలు పొందుకుంటాం, దీవించబడతాం. అప్పుడు మన కుటుంబము ఆరోగ్యకరంగా ఉంటూ ఉంది. అమ్మ సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా నీవు నీ తప్పును తెలుసుకొని ప్రభు ఎదుట మోకరించి పశ్చాత్తాప పడి చెడు వ్యసనాలను మానుకొని చెడు అలవాట్లను వదిలేసి ప్రభు కొరకు నువ్వు జీవించగలిగినట్లయితే ప్రభు నీకు ఏది వచ్చినా సరే వాటిని వెనువెంటనే తొలగించడానికి నా ప్రభు సిద్ధంగా ఉన్నాడు.
అయితే నా మాట విని ఈరోజు తీర్మానం తీసుకో. నీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. నువ్వు స్వస్థత పడాలని నేను ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు నువ్వు ఏ మంచంలో, ఏ హాస్పిటల్లో చేరి ఉన్నావో, నిన్ను ఇంకా నువ్వు బ్రతకవు అని చెప్పారో దేవుడు బ్రతికించబోతున్నాడు. నువ్వు వినడం మాత్రమే విని విడిచిపెట్టొద్దు. విని మనసారా గ్రహించి తెలుసుకొని వాటి నుండి, పాపం నుండి వదిలిపెట్టిరా. ఇప్పుడే ఈ క్షణమే దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని కలగ చెయ్యునుగాక. ఆమేన్. అయితే కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని ముట్టి బాగు చేయాలని. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. ఇవాళ అనుగ్రహించిన ఈ వాక్యపు సందేశం గురించి ప్రార్థిస్తున్నాను. నువ్వు ముట్టండి, స్వస్థత పరచండి. నువ్వు స్వస్థత పరచకపోతే మాకు స్వస్థత రాదు దేవా. నువ్వు బాగు చేయకపోతే మాకు బాగుపడలేము దేవా. అయ్యా, ఇప్పుడు తెలిసావు నా తండ్రి ప్రభా. ఇదిగో నీ వాక్యము, నీ మాటలు వింటున్నామే, నిన్ను చూస్తున్నామే తప్ప అయ్యా మనసారా గ్రహించలేకపోతున్నాము, తెలుసుకోలేకపోతున్నాము. ఇంకా అవివేకంగా, ఇంకా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాం. ఈ సమయమున ఈ దైవజనుడి ద్వారా పలికించిన ఈ వాక్యపు మాటలను మేము గ్రహించి మనసారా విని మా పాపములను విడిచిపెట్టి, లోకములను విడిచిపెట్టి, చెడు వ్యసనాలను విడిచిపెట్టి నీలో మేము బ్రతుకుతట్టుగా చేస్తామని మాటిస్తున్నాం. అలా మాటిస్తున్న వారిని నువ్వు బాగు చేయి. వారు ఏ హాస్పిటల్లో ఉన్నారో, ఏ రోగముతో పడి ఉన్నారో, ఏ వ్యాధులతో నలిగిపోతున్నారో ఆ వ్యాధులు, ఆ రోగాన్ని ఇప్పుడే తొలగించి వారు బాగుపడాలి. వారందరూ ఫోన్లు చేసి అయ్యా సాక్ష్యాలు చెప్పాలి. ఈ వాక్యము అనేకులు వినేటట్టుగా చేయండి. ఈ వాక్యం అనేకులు విని బలపడేటట్టుగా సహాయము చేయమని పరిశుద్ధాత్ముడా నేను వేడుకుంటున్నాను. మరొక్కసారి ఎవరు ఏ స్థితిలో, ఏ రోగముతో, ఏ వ్యాధులతో పడి ఉన్నారో వారిని అందరి ఈ క్షణమే బాగు చేయమని, స్వస్థత పరచమని యేసునామం పేరిటనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు నిన్ను బాగు చేసి స్వస్థత పరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.